AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం భాగ్యనగరం మజారా గ్రామ ప్రజలు తమ గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా గుర్తించాలని డిమాండ్ చేస్తూ డిప్యూటీ ఎంపీడీఓ శివప్రసాద్ సమక్షంలో గ్రామ ప్రజలు గ్రామ సభ ద్వారా ఏకగ్రీవ తీర్మానం చేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి సురేంద్ర మాట్లాడుతూ దాదాపు ఈ గ్రామం డెబ్బై సంవత్సరాల కింద ఏర్పడిందని, అప్పటి నుండి కొండాపురం గ్రామ పంచాయతీ మజారా గ్రామంగా భాగ్యనగర్ కొనసాగుతుందని తెలిపారు. దాదాపు ఎనిమిది వందల ఎనభై మంది గ్రామ ప్రజలు భాగ్యనగరం గ్రామంలో నివసిస్తున్నారని తెలిపారు. కొండాపురం పంచాయతీ కార్యాలయానికి వెళ్లాలంటే రెండు కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుందని, దశాబ్దాలు గడిచినా భాగ్యనగరాన్ని గ్రామ పంచాయతీ గుర్తించకపోవడం విచారకరమని అన్నారు. తమ గ్రామానికి పంచాయతీగా గుర్తింపు తెచ్చుకోవాలని గ్రామ ప్రజలలో ఆకాంక్ష పెరిగిందని, ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామసభ ద్వారా ఏకగ్రీవ తీర్మానం చేసి పంపుతున్నామని తెలిపారు. అనంతరం తాళ్ళూరి రమేష్ నాయుడు మాట్లాడుతూ భాగ్యనగరం గ్రామం పంచాయతీగా ఏర్పడితే తమ గ్రామం గ్రామ ప్రజలు మరింత అభివృద్ధి చెందుతారని అన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్లి గ్రామ పంచాయతీ ఏర్పడేలా గ్రామ ప్రజలు ఐక్యంగా పోరాడతామని తెలిపారు. ఈ సందర్భంగా బాబు సార్ మాట్లాడుతూ ఈ గ్రామం ఏర్పడినప్పుడు తనకు ఐదు సంవత్సరాలని, కానీ ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలని గ్రామం పంచాయతీగా చూడాలన్నది బలమైన ఆకాంక్ష అని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండాపురం గ్రామ సర్పంచ్ పి మాధవీలత, ఉప సర్పంచ్ పాలూరి విజయలక్ష్మి, పంచాయతీ కార్యదర్శి హుసేని, హర్షవర్ధన్, భాస్కర్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై సంవత్సరాలు అయింది. డెబ్బై సంవత్సరాలకు గాను మా గ్రామ ప్రజల ఆకాంక్ష మేరకు ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న మేలు పంచాయతీల అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు చిన్న చిన్న మజార గ్రామాలందరినీ పంచాయతీ డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసము గ్రామాలుగా ప్రత్యేక తీర్మానాలు చేసి గ్రామ తీర్మానం చేసి పంపించమన్నారు. కాబట్టి ఈరోజు మా గ్రామంలో అందరూ ఆనందంగా ఒక పండుగలాగా ప్రజలందరూ వచ్చి ఈ గ్రామ తీర్మానాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మాది దొర్నిపాడు మండలము, కొండాపురం మధ్య భాగ్యనగర్ గ్రామం. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి కల మాకు. ఎందుకంటే ఒక నలభై సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు ఇది పంచాయతీ ఏర్పడాలి ఏర్పడాలి అనుకున్నారు. కానీ ఈరోజు ఆ కల నెరవేర్చుకున్నాము. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన జనరేషన్ వేరు, ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే ఫాస్ట్గా ఉంది కాబట్టి అభివృద్ధి అనేది ముందంజలో వేస్తున్నాము. కాబట్టి మాకు ఈ స ఈ పంచాయతీ ఏర్పడిన చాలా సంతోషంగా ఉంది.
భాగ్యనగర గ్రామం ఏర్పడి దాదాపు డెబ్బై రెండు సంవత్సరాలు అయింది. నాకు ఐదు సంవత్సరాల ఉన్నప్పుడు నేను ఈ ఊరికి వచ్చాను. అప్పటి అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఆమ్లెట్ ఆఫ్ the Bhagya Kondapuram లాగానే ఉన్నది. మధ్యలో నలభై ఐదేళ్ల క్రితం ఒకసారి ప్రయత్నం చేశాము. ఆ ఆ టైంలో కాలేకపోయింది. ఇప్పుడైనా సరే ఈ గవర్నమెంట్లో మాకు సపరేట్ పంచాయతీ వచ్చి మా పిల్లలందరూ కూడా స్వేచ్ఛగా ఉండి వాళ్ళు ఉండాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేశాము. అందరూ వచ్చారు. అందరూ సహృదయత వచ్చి వాళ్ళకి కావాల్సిన విషయాలన్నీ కూడా మాట్లాడి సపరేట్ పంచాయతీ మాకు ఇవ్వాల్సిందిగా తీర్మానం చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా.
తీసుకున్న డెసిషన్ ప్రకారము గ్రామ పంచాయతీ సపరేట్గా కావాలని కోరుకోవడం, ప్రజలంతా కోరుకోవడం జరిగింది. వాళ్ళకి సానుకూలంగా మనం కూడా తీర్మానించడం జరిగింది. ఈ సభ గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నన్ను మీ కుటుంబ సభ్యురాలుగా భావించి మాకు అన్ని వేళలా అండదండలుగా ఉండిన్నారు ఇంతవరకు. ఫర్దర్గా కూడా అంటే డివైడ్ అయిపోయినా కూడా మా మీద అవే అభిమానం చూపిస్తారని, ఎల్లవేళ మాకు అండదండగా ఉంటారని కోరుకుంటా సెలవు తీసుకుంటాను.
ఓకేనా? ఫైనల్గా ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ మేడం గారికి, ఈ సమావేశ నిర్వహణ కోసం వచ్చిన డిప్యూటీ ఎంపీడీఓ గారికి, ఉప సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకి అందరికీ వచ్చి ఈ సమావేశానికి వచ్చి విజయవంతంగా పూర్తి చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ విరమించుకుంటున్నాను. ఏం పేరు మన వాళ్ళు అమ్మ. రాత్రి.